తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం వెదురుపాక గ్రామ పంచాయతీపై గ్రామీణ ఉపాధి హామీ పథకంలో అవినీతి అవకతవకలు జరిగాయని ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ సంబంధిత అధికారి ఏపీఓపై పలు అభియోగాలు తెలియజేస్తూ ఇచ్చిన ఫిర్యాదుపై విచారణ కమిటీ విచారణ చేపట్టారు. ఇరువైపుల నుండి ఈ అవినీతి ఆరోపణపై ఆధారాలు ఆరా తీశారు. ఈ సందర్భంగా విచారణ అంబుడ్స్ జిల్లా అధికారి ఖాదర్ బాషా మీడియాతో మాట్లాడారు. ఏపీఓపై మోపిన అవినీతి ఆరోపణపై ఆధారాలు సక్రమంగా ఉంటే చర్యలు తీసుకుంటామన్నారు. ఆధారాలు ఎటువంటి స్పష్టత లేదని ఒకే అంశం 10 ఫిర్యాదుల్లో పేర్కొన్నారని తెలిపారు. సంబంధిత సాక్ష్యాధారులు విచారణకు హాజరు కాలేదని తెలిపారు. ఆధారాలు సక్రమంగా ఉంటే అధికారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ విచారణ పూర్తి స్థాయిలో చేపట్టినప్పటికీ అధికారిపై ఫిర్యాదుదారుడు అభ్యర్థించిన అవినీతి ఆరోపణపై తగిన స్పష్టమైన ఆధారాలు లేకపోవడంతో సంబంధిత నివేదికను ఉన్నత అధికారులు దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందన్నారు. విచారణ నిమిత్తం వెదురుపాక గ్రామ రైతులు పాత ఫీల్డ్ అసిస్టెంట్పై సంబంధిత పథకాలపై పలు అభియోగాలు మోపుతూ రైతులకు రావాల్సిన సుమారు 7 లక్షల రూపాయలు రాలేదని పేర్కొన్నారు.
మనకు పై ఒత్తిడి నన్ను పంపించిందే పై వాళ్ళండి ఎంక్వైరీ చేయమని. అలాంటప్పుడు నన్ను వాళ్ళే పంపించి వాళ్ళు ఒత్తిడి గురి చేస్తారనేసి నేను అనుకోవడం లేదు. ఎందుకంటే నన్ను పంపించిందే పై వాళ్ళు కాబట్టి వాళ్ళకి నేను ఇక్కడ ఏదైతే రిపోర్ట్ నేను తీసుకుంటానో ఆ ఏదైతే నిజానిజాలు ఉందో అది అలాగే నేను పై వాళ్ళకి సమర్పిస్తాను. డెసిషన్ తీసుకోవడం అనేది వాళ్ళ పై వాళ్ళ మా అధికారుల చేతుల్లో ఉంటుందండి. ఒకరు సంతకాలు కూడా టాలీ కాకపోవడం వల్ల మేము దాన్ని తీసుకోవడం జరగలేదు. ఒకతను మాత్రం చెప్పాడు అవును నా ముందర ఇచ్చారని, కానీ మిగతా వాళ్ళు ఏమంటారు అంటే ఇచ్చారండి, ఎంత ఇచ్చారో మాకు తెలియదు, మా ముందరైతే ఇవ్వలేదు అని వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళ యొక్క స్టేట్మెంట్ కూడా తీసుకోవడం కొద్దిగా మంచిది కాదని తీసుకోలేదు. 8 మంది తీసుకొచ్చి ఈ మరి వాళ్ళ ముందర వాళ్ళ ఆధ్వర్యంలో ఇచ్చామని చెప్తున్నాం. బట్ ఎలా అంటే 8 మంది నేను విచారించాను. 8 మందిలో ఒకతను మాత్రమే అవునండి నా ముందర ఇచ్చారు అంటున్నారు. మిగతా 7 మందిలో ఇద్దరు ముగ్గురు వచ్చిందే డబ్బులు ఇచ్చారని మాత్రం చేస్తున్నారు, నా ముందరైతే ఇవ్వలేదని చెప్పారు. కొంతమంది అయితే ఇక్కడికి విచారణకు హాజరు కాలేదు. అందులో ఒకరికైతే సంతకమే లేదు, వేలుముద్ర అని రాసింది కానీ వేలుముద్ర లేదు, మనిషి ఇక్కడ విచారణకు హాజరు కాలేదు, ఇక్కడ లేదు. కాబట్టి మేము ఆ యొక్క 8 మంది యొక్క లెటర్స్ అనేది పరిగణలో తీసుకోవడం జరగలేదండి. ఇప్పుడు అతను ఏపీఓ గారు డబ్బులు తీసుకున్న మాట వాస్తవమే అయితే అది ఏపీఓ గారితో తప్పు అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు ఏపీఓ గారు డబ్బులు తీసుకున్నారని చెప్తున్నారు కానీ దానికి తగిన పక్క ఎవిడెన్స్ అయితే మాకు సమర్పించలేదు ఇంతవరకు. ఒకవేళ కానీ ఏపీఓ గారు తీసుకుంటే అది ఏపీఓ గారు తప్పు కూడా వస్తుంది. ఇప్పుడు ఏపీఓ గారికి డబ్బులు ఇవ్వాలంటే అతను ఏదో ఒక తప్పు చేసిదా ఈయనవుతుంది, కానీ అతను సొంత డబ్బులు అయితే పెట్టి ఇవ్వను కుదరదని నా ఆలోచన అండి. ప్లస్ ఇంకేం చెప్పాలి, వాట్సాప్ ద్వారా వచ్చిన డబ్బులు దగ్గర 3,86,000 దాకా ఏపీఓ గారికి ఇచ్చామని చెప్పేసి వీళ్ళు అతను ఏపీఓ ఫోన్ పేమెంట్ యొక్క స్టేట్మెంట్ మాకు అందజేశారు.
ఆ దాని మీద ఏపీఓ గారిని విచారించగా ఏపీఓ గారు అంటారు అతను ఏదో మిషన్ తీసుకు పెట్టుకున్నారు, ఆ మిషన్ ద్వారా నేను అతనికి డబ్బులు ఇవ్వడము, అతని ద్వారా ఫోన్పే తీసుకోవడము జరుగుతుందనేసి అతను చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ డబ్బులు ఇవ్వడం అనేది ఆ ఒక్క ఫీల్డ్ అసిస్టెంట్ ఇచ్చారా, మిగతా 14 మంది వీళ్ళు సంబంధించిన పంచాయతీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇచ్చారా అన్న వాస్తవం మనకు తెలవడం లేదు. మిగతా పంచాయతీ ఒకరి దగ్గర అయితే ఇప్పుడు ఏపీఓ గారు తీసుకుంటే ఒకరి దగ్గర అయితే తీసుకోరు, తీసుకుంటే నలుగురి దగ్గర తీసుకో ఉండాలి. కాబట్టి మిగతా నలుగురిని కూడా విచారిస్తే తెలుస్తుంది. కాబట్టి ఇదే విధమైన వెదురుపాక అతను వాళ్ళ బిల్లాబాయ్ గారు అన్నారు, మిగతా 14 పంచాయతీల దగ్గర స్టేట్మెంట్ కూడా తీసుకువస్తాము, మీ దగ్గర సమర్పిస్తాము అనేసి మా దగ్గర కొంత సమయం కోరడం జరిగింది. మేము ఆ సమయం కూడా ఇచ్చాము. నా పేరు ఖాదర్ బాషా, నేను ఈస్ట్ గోదావరి డిస్టిక్ అంబుడ్స్ పర్సన్ని. నేను వెదురుపాక గ్రామ పంచాయతీ పైన ఎంక్వైరీ కోసం వచ్చానండి. మన గోకవరం ఎంసీసీలో ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ వచ్చి మన వెదురుపాక ఫీల్డ్ అసిస్టెంట్ గారు బుల్లబ్బాయి గారు ఆ ఎంసీసీ ఏపీఓ గారు అప్పలరాజు గారి పైన అభియోగం మోపడమైంది. దాదాపు అంటే నేను అతను కొంత డబ్బు ఇతనికి ఇచ్చినట్లుగాను అది అభియోగం మోపారు. దాని మీద విచారణ చేపడుతూ ఉండగా మధ్యాహ్నం లంచ్ టైంలో వెళ్ళారు. తిరిగి అతను మళ్ళీ రాలేదు. చెప్పారు ఇంకొద్దిగా ఎవిడెన్స్ కొద్దిగా సేకరించుకొని తిరిగి మేము 2 డేస్లో వస్తామని చెప్పేసి వెళ్ళిపోయారు. కాబట్టి ఆ విచారణ కొనసాగించ జరగలేదు. అది కాక ఈ విచారణ సమయంలో కొద్దిగా నలుగురు గ్రామ రైతులు రావడం జరిగింది. రైతులు వచ్చి వాళ్ళ పొలాల మొక్కలు గాను ప్లస్ రైతులకు రావాల్సిన డబ్బులు 7 లక్షల రూపాయల దాకా రావడం లేదు. హౌసింగ్ సంబంధించిన డబ్బులు ఇవి అవిని కలిపి 7,70,000 రూపాయలు అతను వెదురుపాక ఫీల్డ్ అసిస్టెంట్, పాత ఫీల్డ్ అసిస్టెంట్ బుల్లబ్బాయి గారి పైన అభియోగం మోపడం జరిగింది. అదే ఎంక్వైరీ పైన మన ఎంపీడీఓ గారు కూడా ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసి అతను మీద వచ్చిన అభియోగాలు వాస్తవమే అని రిపోర్ట్ పంపడము జరిగింది. ఆ రిపోర్ట్ పంపడం వల్ల దాని మీద అతను సస్పెండ్ చేశారు. ఆ సస్పెండ్ చేయడం గాను వీరు చెప్పారు నా మీద అభియోగం వేస్తున్నారని మన అప్పలరాజు గారు చెప్తున్నారు. ఏది కానీ ఏ నిజానిజాలు కానీ ఇంకా వాళ్ళు ఇచ్చే ఎవిడెన్స్ల పైన మిగతా ఫర్దర్ జరిగే ఎంక్వైరీ పైన డిపెండ్ అయి ఉంటుందండి. ఓవరాల్ పైన తర్వాత ఇంకొక 2-3 రోజుల తర్వాత మళ్ళీ ఎంక్వైరీ కండక్ట్ చేసి దీని మీద వచ్చే వాస్తవాలు ఏంటనేది తెలియపరుస్తామండి.